హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియో వచ్చేసి మగ్గం వర్క్ blouse కటింగ్ అయితే చూపిస్తానండి మీకు. ఇది వీలైతే స్టిచ్చింగ్ కూడా పెడతాను, చూస్తాను. కొంచెం బిజీ ఎక్కువగా ఉంది కానీ కటింగ్ వీడియో అయితే చూసేయండి. ఇది రెడీమేడ్లో తెచ్చుకున్నారనమాట. చూడండి, కటింగ్ చేసేయాలి ఇప్పుడు. పాట్ నెక్ ఫ్రంట్ వచ్చేసి నార్మల్గా అనమాట. మరి మనం కట్ చేసుకోవచ్చా ఈ విధంగా అంటే కట్ చేసుకోవచ్చు. నేనైతే కట్ చేస్తాను చూడండి ఇప్పుడు ఏ విధంగా ఏంటి అనేది మనకి ఈ విడత తెలియాలి. ఈ విడత ఎంత ఉందో చూసుకుంటే కస్టమర్ సైజుకి సరిపోతుందా లేదా అనేది చూసుకొని కట్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఇక్కడ 5.5కి కొంచెం ఎక్కువగా ఉంది, సరిపోతుందండి పాట్ నెక్ కాబట్టి మనం ఇది ఎంత ఉందో అంత స్టిచ్ చేసుకోవచ్చు. ఇంకా నేనైతే కటింగ్లోకి అయితే వెళ్ళిపోదాం. నేను చూపిస్తాను చూడండి, మీరు స్కిప్ చేయకండి. నచ్చితే మాత్రం లైక్ చేయండి. కొంచెం మీకు ఇక్కడ లైటింగ్ అనేది తక్కువగా ఉండొచ్చు, మీరు కొంచెం అర్థం చేసుకుంటారనుకున్నాను. నాకు షాప్లో కట్ చేయడం వీలు అవ్వట్లేదు నేర్చుకునే వాళ్ళ వల్ల, ఇంకా నాకు స్టిచ్చింగ్ బట్టలు ఎక్కువ ఉండడం వల్ల నేను ఇంట్లోనే కటింగ్ చేసేసుకుంటున్నాను కాబట్టి మీకు డైరెక్ట్ వాయిస్తో వస్తున్నాయి వీడియోస్. ఫస్ట్ కింద హెచ్చు తగ్గులు లేకుండా నీట్గా కట్ చేసేసుకోవాలి. నేను లైనింగ్ అయితే ప్యూర్ కాటనే వాడతానండి. నేను సిల్క్ మిక్స్ తక్కువ వాడేది. నా దగ్గరకు వచ్చే కస్టమర్స్ లైనింగ్ ఎప్పుడైనా నేను సిల్క్ మిక్స్ వేసినా అడిగేస్తారనమాట అప్పుడే, లైనింగ్ ఏంటి అలా వేస్తారు, మంచిది వేస్తారు కదా అని చెప్పేసి. చూడండి, ఈ సైజుకున్న లైనింగ్ సిల్క్ మిక్స్ అనమాట. అస్సలు బాగాలేదు, పేపర్ పేపర్గా ఉంది. దీంట్లో కూడా కొంచెం బెటర్ క్వాలిటీ వాడితే బాగుంటుంది అనమాట. చూడండి, ఇప్పుడైతే నేను కింద హెచ్చు తగ్గులు తీసేసాను కదా, ఒక హాఫ్ ఇంచ్ అయితే కుట్ల కోసం పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేసి సైజ్ బ్లౌజ్ ఉంటుంది కదా, నేను టకటకా చెప్పేస్తాను చూడండి. బ్యాక్ పార్ట్ ఈ విధంగా మిడిల్కి మర్చేసుకొని చూడండి, ఇక్కడికి టైట్ కుట్లు ఉన్నాయి, ఇక్కడికి ఎక్స్ట్రా క్లాత్ 1 ఇంచు డాట్ కోసం అనమాట. వర్క్ బ్లౌజ్ కాబట్టి నేను ఇంకొంచెం ఎక్స్ట్రాగా పెట్టాను ఖర్చు అనేది. ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ యొక్క హైట్ బ్యాక్ డాట్ నుంచి షోల్డర్ వరకు వచ్చింది మనకు హైట్ అనమాట. చూడండి, ఇక్కడ హైట్ దగ్గరికి మనం హైట్ దగ్గర కూడా ఇప్పుడు ఇక్కడికి స్టిచ్ ఉంది, ఇంకొంచెం పైకి మార్కింగ్ వేసేసుకోవాలి. ఎందుకంటే కుట్టేసరికి మనకు కరెక్ట్ సైజ్ ప్రకారం హైట్ అనేది వచ్చేస్తుంది. మనం కరెక్ట్ పెట్టేసామనుకోండి, స్టిచ్చింగ్ వేసేసరికి మళ్ళీ మనకేమవుతుందంటే సరిపోదు, హైట్ అనేది తగ్గిపోతుంది కాబట్టి చూసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి చెస్ట్ లూజ్ అండి. మీరు ఎన్ని రకాలుగా చెక్ చేసినా ఈ చెస్ట్ లూజ్ అయితే కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఇంకా వేరే మెథడ్లు ఆలోచించాల్సిన అవసరమే లేదు. ఇదిగోండి, ఇక్కడికి ఉంది నాకు.
నేను చెక్ చేసుకుంటున్నాను చూడండి. ఫస్ట్ హుక్స్ నుంచి చంక కింద కుట్టు వరకు కొంచెం లాగినట్టుగా చూసేసుకుంటే ఖర్చుతో సహా కలిపి వచ్చేస్తుంది అనమాట. ఎందుకంటే ఒక సైడ్ మనం పట్టి వేస్తాం కదా, దానికోసం. చూడండి, నేను లాగినట్టుగా చూసుకుంటే నాకు 9 ఇంచెస్కి కొంచెం తక్కువగా ఉందన్నమాట. ఇంకా నేను 9 పెట్టేస్తున్నాను. నేను స్టిచ్ చేసేటప్పుడు చూస్తాను అనమాట. స్టిచ్చింగ్ చేసేటప్పుడు చూస్తాను. మనకు చెస్ట్ నడుము సమానంగా ఉన్నాయి, ఇంచుమించు కొంచెం హాఫ్ ఇంచ్ తేడాలో ఉందన్నమాట. ఇక్కడ చెస్ట్ వరకు ఒక లైన్ అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ నెక్. మనం వర్క్ బ్లౌజ్ ఎప్పుడైనా కట్ చేసేటప్పుడు నెక్స్ మాత్రం కట్ చేయకూడదండి. నెక్కులు అస్సలు కట్ చేయకూడదు. నెక్ కట్ చేసేసామనుకోండి, వేసేటప్పుడు స్టిచ్చింగ్ చేసేటప్పుడు చాలా ఇబ్బంది అయిపోతుంది. కట్ చేయకుండా వేసేస్తే మనకు కరెక్ట్గా వస్తుందన్నమాట. నాకు నెక్ అనేది ఇక్కడికి ఉంది. ఇందాక మీకు వర్క్ బ్లౌజ్ చూపించాను కదా, దాని నెక్ పొడవు వచ్చేసి 10 ఇంచులు ఉందండి, 10 ఇంచెస్ ఉంది. మరి ఇది నాకు 10 ఇంచెస్ ఉందా, ఈ సైజ్ కంటే తక్కువ అవుతుందని చెక్ చేసుకుంటున్నాను. నాకు కరెక్ట్ ఇక్కడ కూడా 10 ఇంచెస్ ఉందన్నమాట. కస్టమర్ బ్లౌజ్కి 10 ఇంచెస్ ఉంది, వర్క్కు 10 ఇంచెస్ ఉంది కాబట్టి మ్యాచ్ అయిపోయింది, ఇక్కడ ఇబ్బంది లేదు. ఇంకా ఇప్పుడు వచ్చేసి షోల్డర్ నెక్ లూజ్ అండి. నెక్ లూజ్ పార్ట్ నెక్ కదా మనకు అక్కడ కస్టమర్ ఫుల్ సైజు అదే ఫుల్ షోల్డర్ నుంచి మనం పెట్టుకుంటాము. కానీ అక్కడ ఎంత వచ్చింది మనకి సైజుకు, ఈ వర్క్ బ్లౌజ్కి పావుదక్క 6 ఇంచులు వచ్చింది. పావుదక్క 6 ఇంచులు వచ్చింది కదా, మనకి సరిపోతుందండి. అంటే ఇంచుమించు 3 ఇంచెస్, 3 ఇంచెస్కి కొంచెం తక్కువ సరిపోతుంది. ఇంకేం చేయలేము, ఇది వర్క్ బ్లౌజ్ కదా, మనం ఎక్కువగా పెట్టలేము కూడా, దీనంతా కట్ చేసుకోవాలి తప్పదు. ఇంకా ఇక్కడ బటన్ కానీ అలాంటివి ఏమీ రావు, డోరీస్ పెట్టివ్వాల్సి వస్తుంది అనమాట. వాళ్ళు బటన్ అడిగారు కానీ సెట్ అవ్వదని చెప్పాను నేను, ఎందుకంటే మనం బటన్ కంటే ఈ విడుతు పెంచాలి కదా, ఇక్కడ విడుతు లేదు కాబట్టి అది చెప్పేసాను ఆల్రెడీ. ఇంకా నేను దీనికి ఎంత ఉందో అంత వచ్చేసి ఇక్కడ నెక్కుకైతే పెట్టేస్తున్నాను, 3 ఇంచెస్ పెట్టేస్తున్నానండి. 3 ఇంచెస్కి కొంచెం తక్కువగా మన వర్క్ బ్లౌజ్కి అంతే ఉంది కదా. ఇంకా నేను ఇక్కడ నెక్కు మీకోసం నేను ఇలా మార్కింగ్ వేస్తున్నాను, కానీ ఇక్కడ నేను మార్కింగ్ వేయాల్సిన పని కూడా లేదనమాట. ఎందుకంటే అది సైజ్కి ఎంత ఉందో అంత స్టిచ్ చేస్తే సరిపోతుంది. ఇప్పుడు షోల్డర్ వచ్చేసి సైజ్ బ్లౌజ్ యొక్క షోల్డర్ ఎంత ఉందో అంత పెట్టేసుకొని ఒక్క సైడ్ మనకు ఖర్చు వస్తుంది, ఇంకొక సైడ్ ఖర్చు కావాలి కదా, ఇంకొంచెం ఎక్కువ ఇక్కడికి వచ్చిందండి, నేను ఇంకొంచెం ఎక్కువగా పెట్టేసుకున్నాను. చంకదింపు సైజ్ ప్రకారం వెళ్ళిపోదాం. మనం ఆమ్ రౌండ్ చెక్ చేసుకుందాం, మ్యాచ్ కాకపోతే మార్చేసుకుందాం. ఇక్కడ చూడండి, చంక మార్కింగ్ అయితే వేసేస్తున్నాను. 10 రకాలుగా చెక్ చేసుకోవాల్సిన పని లేదు మనకి. చంక, నెక్ లూజు, నెక్ అనేది కరెక్ట్గా ఇచ్చేస్తే సరిపోతుంది అనమాట. షోల్డర్, ఈ నెక్ లూజు, ఈ చంక భాగం రెండు కరెక్ట్గా ఇచ్చేస్తే బ్లౌజులు సెట్ అయిపోతాయి అనమాట. చూడండి, ఇప్పుడు వచ్చేసి ఇక్కడ ఆమ్ రౌండ్ దగ్గర వచ్చేసి ఇది పార్ట్ నెక్ కాబట్టి కొంచెం నెక్ డీప్గానే ఉంది కదా, నేను ఇక్కడ 1.5 ఇంచు పెట్టేసుకుంటున్నానండి. వర్క్ బ్లౌజ్ కదా, నెక్ డీప్ ఎక్కువగా ఉందన్నమాట, అందుకని నేను 1.5 ఇంచు పెట్టేసుకొని రౌండ్ తిప్పుతున్నాను.
కుట్టేసరికి నాకు కరెక్ట్గా సరిపోతుంది అనమాట ఈ విధంగా. ఇప్పుడు సైజ్ బ్లౌజ్ యొక్క ఆర్మ్ రౌండ్ అయితే మనం చెక్ చేసుకోవాలి ఎంత ఉంది ఏంటి అనేది. బ్యాక్ సైడ్ చెక్ చేసుకోండి. చూడండి 8.5 ఇంచులు ఉందన్నమాట. 8.5 ఇంచులకు ఒక గీత ఎక్స్ట్రాగానే ఉంది. ఇక్కడ పావించు కుట్టు వదిలేసుకొని ఈ విధంగా టేప్ పెట్టేసి చెక్ చేసుకుంటే నాకు కరెక్ట్గా 8.5 ఇంచులకు ఒక గీత ఎక్స్ట్రాగా ఉంది కదా, కరెక్ట్గా వచ్చేసింది. ఇంకా నేను ఇక్కడ ఏ మార్పు చేయాల్సిన పని లేదు, కట్ చేసేసుకోవడమే. ఇంకా చూడండి ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. మనకి ఇక్కడ వచ్చేసి షోల్డర్కి ఎదురుగా బ్యాక్ డాట్ వస్తుంది చూడండి. ఇలా ఇలా ఈ డాట్ అనేది 1 ఇంచ్ వెడల్పు పొడవు వచ్చేసి నెక్కుని బట్టి వేసేసుకుంటే సరిపోతుంది. నేనైతే ఇంకా కట్ చేస్తానండి, ఇది కటింగ్ చేసేదైతే స్కిప్ చేస్తున్నాను. చూడండి ఇక్కడ నెక్ కట్ చేయట్లేదు, ఇక్కడైతే నెక్లు అయితే కట్ చేయలేదు చూడండి. ఇక్కడ నడుం దగ్గర మాత్రం కొంచెం ఇలా బ్యాక్ డాట్ నుంచి సైడ్ వైపున క్రాస్గా కొద్దిపాటి క్లాత్ తీసేస్తే బ్లౌజ్ ఫిట్టింగే చేంజ్ అవుతుందన్నమాట, బాగుంటుంది. నడుం కిందకి దిగకుండా నీట్గా ఉంటుంది. ఇక్కడ ఒక టక్స్ ఇచ్చేసుకోండి మీరు, ఇంకా ఇవన్నీ టక్స్ ఇచ్చేసుకోండి. ఇక్కడ చంక టైట్ కుట్టు దగ్గర, కింద నడుం లూజ్ దగ్గర. నేనైతే బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు మళ్ళీ చెక్ చేస్తాను కాబట్టి నేను ఇక్కడ టక్స్ ఇవ్వట్లేదు. మనకు బ్యాక్ పార్ట్ రెడీ అయిపోయింది. తర్వాత వచ్చేసి హ్యాండ్స్ తీసేసుకుందాం. ఫస్ట్ ఈ విధంగా క్లాత్ని 4 ఫోల్డింగ్స్గా పెట్టేసుకొని ఫస్ట్ కింద హెచ్చు తగులు లేకుండా కట్ చేసేసుకోవాలి. చూడండి ఈ విధంగా నీట్గా కట్ చేసేయాలి. తర్వాత వచ్చేసి ఒక హాఫ్ ఇంచు లోడింగ్ కోసం, మనకు వర్క్ బ్లౌజ్ కదా ఎలాగో లోడింగ్ చేసేస్తాం అనమాట. ఇప్పుడు సైజ్ బ్లౌజ్ యొక్క హ్యాండ్ తీసేసుకొని, హ్యాండ్ కటింగ్ చాలా ఈజీ, ఏ హ్యాండ్ అయినా కూడా ఈజీగా ఇలా హ్యాండ్ అనేది చూడండి నీట్గా ఇలా పెట్టేసుకొని టైట్ కుట్ల దగ్గరికి, అలాగే బ్లౌజ్ హైట్ దగ్గరికి ఇలాగే నీట్గా పెట్టేసుకొని చంక టైట్ కుట్టు దగ్గరికి మార్కింగ్ ఇచ్చేసుకోవాలి. చూడండి నాకు ఇక్కడికి వచ్చిందనమాట మార్కింగ్. టైట్ కుట్టు అక్కడ ఉంది. ఇప్పుడు హైట్ దగ్గరకు ఒక మార్కింగ్ వేసేసుకొని ఒక పావించు కుట్టు కోసం అనమాట పెట్టేసుకొని, ఇక్కడ ఇది ఫుల్ హ్యాండే కాబట్టి చంకదింపు అనేది 3.5 ఇంచులు ఉండాలి. ఉందా లేదా చెక్ చేసుకుందాం. ఇక్కడ చూడండి ఎగ్జాక్ట్గా 3.5 ఇంచులు ఉంది కాబట్టి మనకు సరిపోతుంది. మనకు ఆమ్ రౌండ్ 8.5 ఇంచులు ఉంది కదా, చూసారు కదా, ఇలా వస్తుంది అనమాట స్టిచ్ అనేది. నాకు ఇక్కడ ఎక్స్ట్రా క్లాత్ నేను జాయింట్ వేసేసుకుంటాను. ఇప్పుడు ఇక్కడ ఎంత ముక్క ఉందో ఇక్కడ అంత ముక్క వేసేస్తే సరిపోతుంది. ఇప్పుడు షోల్డర్ దగ్గర 1.5 ఇంచు వదిలేసుకొని ఇలా హ్యాండ్ కర్వ్ అనేది ఫ్రీ హ్యాండ్తో తిప్పేసేయండి.
మనం స్కేల్ వాడకుండా డైరెక్ట్గా కట్ చేయడమే నేర్చుకోవాలి. ఇంకా చూడండి, ఇప్పుడు ఇక హ్యాండ్ కటింగ్ చేసేస్తున్నాను నేను. ఇక్కడ హ్యాండ్ కటింగ్ కూడా స్కిప్ చేస్తున్నానండి, వీడియో లెంత్ అయిపోతుందని. హ్యాండ్ కట్ చేసేసాను కదా, షోల్డర్ దగ్గర ఒక టక్స్ ఇచ్చేసుకొని వర్క్ బ్లౌజులకి కర్వ్ అనేది మీరు తర్వాత అయినా తీసుకోండి స్టిచ్చింగ్ చేసేటప్పుడు, లేదా ఇప్పుడైనా తీసుకోండి. నేనైతే ఇప్పుడేం తీయట్లేదండి, ఎందుకంటే ఇది వచ్చేసి జాయింట్లు పడతాయి కాబట్టి తీయట్లేదు. ఒకవేళ తీయాల్సి వస్తే ఎలా తీయాలక్క అని డౌట్ ఉండొచ్చు. షోల్డర్ దగ్గర మళ్ళీ ఒక 1 ఇంచ్ వదిలేసుకొని చంక టైట్ కుట్టు ఇక్కడికి ఉంది కదా, ఈ మిడిల్లో ఇలా మర్చేసుకొని ఒక రఫ్ ఇవ్వండి, ఇలా గీకండి ఇలా మీ వేలుతో. ఇక్కడ ఒక లైన్ పడుతుంది మిడిల్లో, ఇక్కడ 3/4 ఇంచు ఉండేటట్టు చూసుకోండి. స్టార్టింగ్లో వచ్చేసి సన్నగా, ఎడ్జ్కి వచ్చేసరికి మళ్ళీ సన్నగా, మిడిల్లో వచ్చేసరికి 3/4 ఇంచు లోతుండేటట్టు కర్వ్ తీస్తే బ్లౌజ్ ఫిట్టింగ్ బాగుంటుందన్నమాట. చంక టైట్ కుట్టు దాటి మాత్రం తీయకూడదు, షోల్డర్ దగ్గర నుంచి కూడా తీయకూడదు. షోల్డర్ దగ్గర 1 ఇంచ్ వదిలేసుకోండి, వదిలేసుకొని తీయండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది. నేనైతే ఇక్కడ తీయట్లేదు, నేను జాయింట్లు వేసిన తర్వాత స్టిచ్ చేసేటప్పుడు తీస్తాను అనమాట. ఇంకా 2 జాయింట్ వేస్తాను, మెయిన్ క్లాత్ ఇది వేసిన తర్వాత తీస్తాను. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్కి అయితే మార్కింగ్ పెట్టేసుకుందాము. ఫ్రంట్ వర్క్ ఎలా వచ్చిందో చూసుకోవాలి. ఫ్రంట్ కట్ చేసేటప్పుడు వర్క్ క్రాస్గా వచ్చిందా స్ట్రైట్గా వచ్చిందా అనేది చూసుకొని కట్ చేసుకోవాలన్నమాట. మనం ఎలా పడితే అలా కట్ చేసిన తర్వాత చూడండి క్రాస్గానే వచ్చింది. ఇంకా క్రాస్ కటింగే కట్ చేసుకోవాలి. ముక్కలు అయితే ఖచ్చితంగా జాయింట్ పడతాయండి, చూపిస్తాను మీకు ఫ్రంట్ మెయిన్ క్లాత్కి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసేసుకొని మనకి ఇక్కడ ఒక టక్స్ ఇచ్చేసుకోవాలి. నెక్ విడుతూ పెట్టాం కదా అక్కడ మిడిల్లో, ఇది స్టిచ్చింగ్లో ఇంపార్టెంట్ అనమాట. ఇప్పుడు వచ్చేసి క్రాస్గానే ఉంది కాబట్టి నేను క్రాస్ కటింగ్కే పెట్టేసుకుంటున్నాను చూడండి. ఈ విధంగా పెట్టేసుకుంటే నాకు నెక్ ఇక్కడికి ఉంది. ఈ విధంగా మార్కింగ్ అయితే చుట్టూరా వేసేసుకోవాలి ఫస్ట్. ఇక్కడ వచ్చేసి నెక్ వస్తుంది అనమాట మనకి, ఈ విధంగా నెక్ వస్తుంది. ఇది వచ్చేసి చంక, చంక దగ్గర వచ్చేసి ఒక హాఫ్ ఇంచు లోతు అండి. ఈ చంక దగ్గర మూలన వచ్చేసి హాఫ్ ఇంచు లోతు తీసేసుకోవాలి. ఇప్పుడు ఇది మామూలుగా మనం బ్లౌజ్ కట్ చేసినట్టే చూడండి. ఇప్పుడు వచ్చేసి సైడ్ బ్లౌజ్లోంచి ఫ్రంట్ హైట్ అనేది చూసుకోవాలి. ఈ విధంగా పెట్టేసుకొని షోల్డర్ దగ్గర నుంచి మెయిన్ డాట్ వరకు, మరి ఎక్కువగా లాగకండి. నాకు పై ఖర్చుతో కలిపి 13 ఇంచులు వచ్చిందండి. నేను ఇక్కడ 13.5 వచ్చింది, ఇక్కడ 13 వచ్చింది, 13.5 పెట్టేసుకుంటున్నాను అనమాట ఇక్కడ. అలాగే ఈ సైడ్ వైపున కూడా క్లాత్ అనేది చెక్ చేసుకోవాలి. చూడండి ఫోర్త్ డాట్ ఉందన్నమాట సైజ్కి, అందుకని నేను కొంచెం కిందకి మార్కింగ్ పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ మార్కింగ్ ఈ మార్కింగ్ కలిపేసుకోవాలి ఇలా. ఇప్పుడు ఫ్రంట్ నెక్ వచ్చేసి ఇక్కడ మనకు స్క్వేర్ నెక్ లాగా ఉందన్నమాట, అంటే స్టార్ నెక్ లాగా ఉంది, డైమండ్ షేపు. ఇంకా నేను టేప్తో ఒక్కసారి చెక్ చేసుకుంటున్నానండి. చూడండి, ఇలాంటి వర్క్ బ్లౌజ్ ఇచ్చినప్పుడు సైజ్ బ్లౌజ్ కూడా కరెక్ట్గా ఇవ్వాలన్నమాట. ఇప్పుడు ఇది వచ్చేసి 7 ఇంచెస్ వరకు ఉందండి. ఇది షేప్ ఎక్కువగా ఉంది కాబట్టి 7 వరకు ఉంది. నేను ఇక్కడ 6.30కి పెట్టేసుకుంటున్నాను, ఎందుకంటే ఇక్కడ మనకు విడ్త్ కూడా ఎక్కువగా పెరిగింది కదా. పార్ట్ షేప్లో 3 ఇంచెస్ పెట్టాం కాబట్టి ఈ విడ్త్ పెరుగుతుంది కాబట్టి 7 ఇంచెస్కి నేను హాఫ్ ఇంచ్ తగ్గించి పెట్టేసుకుంటున్నాను, సరిపోతుంది కస్టమర్కి. హాఫ్ ఇంచు పైన ఖర్చుతో కలిపి 6.5కి నెక్ అయితే పెట్టేస్తున్నాను అనమాట. వర్క్ కూడా తక్కువగానే ఉంది కదా మనకి, వర్క్ కూడా ఎక్కువ డీప్ అనేది లేదు, తక్కువగానే ఉంది, సరిపోతుంది ఈ సైజ్కి. ఇప్పుడు వచ్చేసి ఉక్స్ పట్టి ఫస్ట్ ఉక్స్ నుంచి నాలుగో ఉక్స్ వరకు మార్కింగ్ వేసేసుకోండి. ఇలా చెప్తూ ఉంటాం కదా, మీరు ఒకసారి ఇలా మార్కింగ్ వేసేటప్పుడు ఒకసారి గమనించుకోండి, ఈ ఫస్ట్ ఉక్స్ నుంచి నాలుగో ఉక్స్ వరకు కరెక్ట్ లెవెల్లో ఉన్నాయా లేదా అని. ఒక్కొక్కసారి దగ్గరగా వేస్తారు, కొంచెం దూరంగా, కొంతమంది ఒక్కొక్క రకంగా వేస్తూ ఉంటారనమాట. కాబట్టి చూసుకోండి, మీకు కరెక్ట్గా సరిపోతుందంటేనే అలా పెట్టండి, లేదంటే టేప్ తీసేసుకొని ఈ క్రాస్ బెల్ట్ నుంచి ఫస్ట్ ఉక్స్ వరకు చెక్ చేసుకోండి. ఎంత నాకు 4 ఇంచెస్ వచ్చింది, ఇక్కడ నేను 1 ఇంచ్ కలిపేసుకొని 5 ఇంచెస్కి పెడుతున్నాను. చూసారు కదా, కరెక్ట్గానే వచ్చింది. ఇలా కూడా పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు దీని షేపు మనం క్రాస్గా దీంట్లో కలిపేసుకోవాలన్నమాట. ఇంతేనండి ఫ్రంట్ పార్ట్. డాట్స్ వచ్చేసి చూడండి, షోల్డర్కి ఎదురుగా రావాలి మనకి. 2.5 ఇంచులకు పెడితే నాకు షోల్డర్కి ఎదురుగా డాట్ అనేది రాదు ఇక్కడ, కాబట్టి 3 ఇంచెస్కి డాట్ పాయింట్. డాట్ గ్యాప్ వచ్చేసి 2 ఇంచెస్ అండి, ఈ సైజ్కి సరిపోతుంది, చిన్నగానే ఉందన్నమాట సైజ్కి. పొడవు వచ్చేసి ఒక 3 ఇంచెస్. ఉక్స్ పట్టి మిడిల్లో ఇది ఎంత వేసామో ఇది కూడా అంతే వేసేస్తాను నేను. ఇక్కడ వచ్చేసి ఆర్మ్ రౌండ్ సైడ్ అనేది మనకు మెయిన్ డాట్ వేసేస్తే వచ్చేస్తుంది. డాట్స్ అనేవి చాలా ఈజీ అనమాట. ఇంకా ఇప్పుడు నేను మొత్తం కూడా కట్ చేసేస్తాను. కట్ చేసేసి స్కిప్ చేస్తున్నానండి, ఎందుకంటే వీడియో ఎక్కువ లెంత్ అయిపోతుంది కాబట్టి. ఇక్కడ నేను వర్క్ బ్లౌజ్లో నెక్కులు అయితే ఫ్రంట్ పార్ట్లో కట్ చేస్తానండి, అదే చెప్తున్నాను మీకు. నేను కటింగ్ చేసిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ చెప్తాను మీకు.
చూడండి, ఇక్కడ కట్ చేసేసాను. మీరైతే డాట్స్ దగ్గర టక్స్ పెట్టేసుకోండి, నేను పెట్టాను, నేను డైరెక్ట్గా వేసిస్తాను. మీరు పెట్టేసుకోండి. పెట్టేసుకుంటే కుట్టేటప్పుడు మీకు ఈజీగా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కూడా రెడీ అయిపోయింది కదా. క్రాస్ బెల్ట్లు అండి. క్రాస్ బెల్ట్లు అయితే చాలా ఈజీ మెథడ్. ఇంత పెట్టాలా అంత పెట్టాలా, ఒక సైడ్ ఎంత పెట్టాలి, కాజా సైడ్ ఎంత పెట్టాలి, అంత అవసరం లేదు. సైజ్ బ్లౌజ్ తీసేసుకోండి. ఇలా నీట్గా పెట్టేసుకొని చూడండి, ఇలా పెట్టేసుకొని ఇప్పుడు ఇక్కడికి స్టిచ్ ఉంది, దీనికి నేను 1 ఇంచ్ యాడ్ చేస్తాను ఖచ్చితంగా, ఎందుకంటే కుట్టేసరికి. ఇప్పుడు దీని పొడవు ఎంత ఉందో ఇలా మనం ఉల్టా తీసేస్తే కింది వైపున కనిపిస్తుంది కదా, అక్కడ పొడవు దగ్గరికి ఎక్స్ట్రా 1 ఇంచ్ ఇలా మార్కింగ్ పెట్టేసుకోండి. పెట్టేసుకొని షేప్ ఇలా కలిపేసుకోండి. ఇది వచ్చేసి మనకు మెయిను, ఇది వచ్చేసి ఖర్చు అనమాట. పొడవు కొంచెం ఎక్స్ట్రాగా పెట్టుకున్నా కూడా మనం స్టిచ్చింగ్లో తీసేయచ్చు. ఇంకా ఇంతకన్నా ఈజీ మెథడు క్రాస్ బెల్ట్ ఇంకోటి లేదు. సైజు ప్రకారం వస్తుంది, కరెక్ట్గా ఉంటుందన్నమాట. అయిపోయింది. ఇంకా మనం మెయిన్ క్లాత్ కట్ చేసేది అయితే చూపిస్తాను మీకు. చూడండి, వర్క్ బ్లౌజ్ కట్ చేసేటప్పుడు నెక్కులు కింది వైపున పై వైపున సమానంగా ఉండేటట్టు పెట్టేసుకొని క్లాత్ నీట్గా సర్దుకొని కట్ చేయాలన్నమాట. చూడండి, ఇప్పుడు నేను కట్ చేస్తున్నాను. నాకు ఇక్కడ ఫ్రంట్ పార్ట్కి సరిపోతుందా లేదా అనేది ఇటు పక్క వేసి చూసుకుంటున్నాను. నాకైతే ఇక్కడ జాయింట్ అయితే పడేటట్టుందన్నమాట. ఇంకా నేను చూసుకుంటానండి. ఇదంతా చూపిస్తే లెంతీగా అయిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే మాత్రం లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much.